హాయ్ అండి అందరికీ, welcome to our channel. ఈరోజు మన వీడియో ఏంటంటే ఆవకాయ పచ్చడి అండి. మనకు సమ్మర్ సీజన్ వచ్చిందంటే వడియాలు పెట్టుకోవడానికి, పచ్చళ్ళు చేసుకోవడానికి మంచి సీజన్ కదా. ఈరోజు అయితే నేను మామిడికాయ పచ్చడి అయితే చేస్తున్నానండి. మంచిగా పెద్ద సైజు మామిడికాయలు అయితే ఒక ఆరు తీసుకున్నాను. వీటిని ఒక నీళ్ళల్లో వేసి ఒక వన్ అవర్ వరకు నానబెట్టి నీటుగా కడుక్కొని పక్కకు పెట్టుకోవాలి. ఇలా ఒక కొంచెం రుద్దుకుంటూ కడుక్కుంటే దానికి ఉన్న మట్టి కానీ ఏమైనా ఉంటే పోతుందండి. వీటిని ఒక టవల్ తీసుకొని లేదంటే కర్చీఫ్ తీసుకొని ఒక్కొక్కటి తడి లేకుండా మంచిగా తుడిచి పెట్టుకోవాలి. ఇక్కడ మంచి సైజులో అయితే మామిడికాయలు తీసుకున్నానండి. మీకు ఏవి అందుబాటులో ఉంటే ఆ మామిడికాయలు అయితే తీసుకోవచ్చు. ఇవి పచ్చడి మామిడికాయలు అన్నమాట. వీటితోటి మనము ఆవకాయ పచ్చడి ఎలా చేసుకోవాలో చూద్దామండి. ఇక్కడ నేను ఇక చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకోవాలండి. ఇక్కడ అవి ఇంకా టెంక ముదరలేదన్నమాట. మనకి ఇంకా సీజన్ ఇంకా పచ్చళ్ళు పెట్టుకోవడానికి ఇంకొక వన్ మంత్ తర్వాత పెట్టుకుంటే సంవత్సరం అంతా నిల్వ ఉంటుంది. ఇక్కడ ముక్కలు అయితే కొంచెము పెద్ద సైజులోనే కట్ చేసుకోవాలి. నేను తీసుకున్న మామిడికాయలు అయితే కొంచెం లేతగా ఉన్నాయండి. ఇంకా టెంక కాలేదు కాబట్టి నేను చాకుతోటి కట్ చేసుకుంటున్నాను. ఇంగో ఇలా మొత్తం అయితే నా ఆరు మామిడికాయ ముక్కలకైతే ఇగో ఇన్ని ముక్కలు అయితే వచ్చాయండి. వీటిని ఒక వన్ అవర్ అయితే గిన్నెలో వేసుకొని ఆరబెట్టుకోవాలి. వాటిలో ఉన్న తడి ఆరిపోయేటట్టు పెట్టుకోవాలి. చూసారా, ఇవి అయితే మంచిగా ఆరిపోయినాయండి. వన్ అవర్కు పైన అయింది కదా. దాంట్లో ఉన్న జీడి అవన్నీ తీసుకొని బట్టతోటి మంచిగా తుడుచుకొని నీట్గా పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత నేను అయితే పక్క కొ కొలతలతోటి చూపిస్తానండి. ఏ మనము ఏ బౌల్ అయితే తీసుకుంటామో ఆ బౌల్కి నాలుగు బౌళ్ళలాగా కొలతలతోటి అయితే చేసుకోవాలి. ఇక్కడ ఈ బౌల్ తోటి నా మామిడికాయ ముక్కలు ఎన్ని అవుతాయో చూద్దామండి. చూసారా, ఈ నాలుగు ముక్కలకి నాలుగు వాటికి ఒకటిలాగా మనము కారం పొడి కానీ వేసుకోవచ్చు. ఒకటి అయ్యింది కదా, ఇవి ఎన్ని అవుతాయో చూద్దాం. రెండు అయినాయి. ఇలా కొలతలతోటి చేసుకుంటే చాలా ఈజీగా ఉంటుందండి. బ్యాచిలర్స్ కానీ కొత్తగా పెట్టే వాళ్ళకి కానీ తొందరగా అర్థమవుతుంది. చాలా ఈజీగా పచ్చడి అయితే పెట్టుకోవచ్చు. చూసారా, ఇక్కడ నాలుగు బౌళ్ళు అయితే అయ్యిందండి.
ఈ నాలుగు బౌల్ల ముక్కలకి మనము ఒక బౌల్ ఆయిల్ అయితే వేసుకొని పెట్టుకోవాలి. దీనికి నేను పల్లి ఆయిల్ అయితే వాడుతున్నాను. ఒక బౌల్ ఆయిల్ని మనము ఈ ముక్కలలో వేసి మంచిగా అవి తడిసేటట్టు కలిపి పెట్టుకోవాలి. ఎందుకంటే మనము సంవత్సరం అంతా నిల్వ ఉంచే పచ్చడి కదా, ఇలా కలిపి పెట్టడం వల్ల పచ్చడి పచ్చడికి మంచి టేస్ట్ వస్తుంది మరియు ముక్క అనేది మెత్తబడకుండా మంచిగా గట్టిగా ఉంటుందన్నమాట. ఇలా మంచిగా అన్నీ నూనెకి పట్టేటట్టు కలుపుకోవాలి. ఇలా మొత్తము అన్నిటికీ కలిసేటట్టు పట్టుకుంటే ఇలా ముక్క అనేది సంవత్సరం అంతా మెత్తబడకుండా గట్టిగా ఉంటుందండి. మనం ఏ బౌల్తోటైతే ఈ మామిడి ముక్కలు కొలుచుకున్నామో అదే బౌల్కి నాలుగు ముక్కల మామిడికాయ ముక్కలకి ఒక బౌల్ ఫుల్ అండి. దానికి నేను ఇది పచ్చళ్ళ కారం అయితే తీసుకుంటున్నాను. ఒక బౌల్ ఫుల్గా వేసుకున్నాను. దీనికి మనము ఒక బౌల్ ఫుల్గా వేసుకున్నాం కదా, ఇక్కడ ఉప్పు అనేది మనం దొడ్డుప్పు తీసుకుంటే పచ్చడికి మంచి టేస్ట్ వస్తుంది. మనం దొడ్డుప్పుని ఒక వన్ అవరు ఎండలో పెట్టి మిక్సీ పట్టుకోవాలి. పట్టుకుంటే ఇలా పౌడర్ అయితే అవుతుంది కదా. ఇలా మిక్సీ పట్టుకున్న ఉప్పుని మనం ఏదైతే బౌల్కి తీసుకున్నామో దానికి ముప్పావు వంతు ఉప్పు తీసుకోవాలి. ఇది ఆవపిండి అండి. ఈ ఆవపిండి నేను హాఫ్ బౌల్ అయితే తీసుకుంటున్నాను. మనం కారం పొడి దేంతో కలుసుకున్నామో దానికి హాఫ్ అయితే సరిపోతుంది. ఈ మెంతి పొడి చేదుగా ఉంటుంది కాబట్టి నేను ఈ నాలుగు బౌళ్ళ ముక్కలకి రెండు స్పూన్ల మెంతిపిండి అయితే వేసుకుంటున్నాను. కొద్దిగా చూసి వేసుకోండి, మెంతిపిండి వల్ల కొంచెం చేదు వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి నేను ఇక్కడ ఒక రెండు స్పూన్ల నువ్వులు కూడా వేయించి పక్కకు పెట్టుకొని పౌడర్ అయితే చేసి పెట్టుకున్నాను. కొంచెం నువ్వుల వల్ల పచ్చడికి మంచి టేస్ట్ అయితే వస్తుంది. నేను నువ్వులు కూడా మిక్సీ చేసుకొని పెట్టుకున్నానండి. దీంట్లో ఇవి మంచిగా వెల్లుల్లిపాయలు తొక్క తీసి పెట్టుకున్నవి మనం టేస్ట్కి తగ్గట్టు వేసుకోవచ్చండి. నేనైతే ఇక్కడ ఒక హాఫ్ బౌల్ వరకు అయితే వేసుకుంటున్నాను. ఇలా వేసుకున్న వేసుకున్న తర్వాత ఇక్కడ అదే వెల్లుల్లిని కొంచెము బరకగా రుబ్బుకొని అది కూడా వేసుకోవాలండి. పచ్చడికి మంచి టేస్ట్ వస్తుంది మరియు గ్రేవీ లాగా కూడా వస్తుంది అన్నమాట. దానికోసమని నేను కొంచెం అల్లం వెల్లుల్లి కూడా వేసుకున్నాను. వీటన్నింటినీ మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. ఇవన్నీ పౌడరు ఇవన్నీ కారం పొడి అన్నీ కలిసేటట్టు కలుపుకు కలుపుకోవాలండి.
మనం కొల్ మనం కొలుచుకున్న ఆ ముక్కలకి ఈ కారం పొడి, ఈ మసాలాలు అయితే కరెక్ట్గా సరిపోతాయండి. మనం నీళ్ళ ఇది నూనెలో అయితే నానబెట్టుకున్నాం కదా ఈ మామిడికాయ ముక్కలు, ఇవి వన్ అవర్ అయ్యిందండి. ఈ వన్ అవర్ తర్వాత మనం పెట్టుకున్న మసాలాలో ఉన్నాయి కదా, వాటిలో అయితే వేసుకొని కలుపుకోవాలి. ఇలా ముక్కలకంతా కారం పొడి మసాలాలు పట్టేటట్టు మంచిగా కలుపుకోవాలి. చూసారా ఎంత మంచి కలర్ అయితే వచ్చింది చూడండి. మనం ఇంట్లో రెగ్యులర్గా వాడే కారం పొడి కంటే మనము ఇవి పచ్చళ్ళ కారం వేసుకుంటే కొంచెం పచ్చడికి మంచి టేస్ట్ వస్తుంది, కలర్ఫుల్గా కూడా ఉంటుంది. చూసారా, చూస్తుండగానే నోరు ఎలా ఊరిపోతుందో. పచ్చడి అంటే చాలామందికి ఇష్టం కదండి. ఇలా కలుపుకున్న తర్వాత నేను ఒక స్పూన్ వరకు అయితే పసుపు కూడా వేసుకోవాలి. వేసుకొని మొత్తము అన్నీ కలిసేటట్టు అయితే కలుపుకోవాలి. ఇలా మనం ఒక బౌల్ ఆయిల్ అయితే వేసుకున్నాం కదండి, ఈ మామిడికాయ ముక్కలకు పట్టించాం కదా, ఈ ఆయిల్ దానికి సరిపోదన్నమాట. మనము నాలుగు బౌళ్ళ మామిడికాయ ముక్కలు తీసుకున్నాం కదా, మనము ఆయిల్ అయితే రెండు బౌల్ అయితే పడుతుందండి. మనం ఆల్రెడీ ఒకటి మామిడికాయ ముక్కలకు పట్టించాం కదా, ఇంకో ఎక్స్ట్రా బౌల్ అన్ని కారం పొడి మసాలాలు కలుపుకున్న తర్వాత మరి ఒక బౌలు ఆయిల్ అయితే ఇందులో వేసుకోవాలి. వేసుకుంటే ఈ ఆయిల్ అయితే పచ్చడికి మనం పెట్టుకున్న క్వాంటిటీకి అయితే సరిపోతుందండి. ఇది మనము పచ్చళ్ళు అనేది ప్లాస్టిక్ డబ్బాలలో వేసుకుంటే కొంచెం టేస్ట్ డిఫరెంట్గా ఉంటుంది కదా. ఇక్కడ ఇలా జాడీలో వేసుకుంటే పచ్చడికి మంచి టేస్ట్ వస్తుంది మరియు ఆరోగ్యంగా కూడా ఉంటుందండి. దీంట్లో మనం పచ్చడి జాడు అయితే తీసుకున్నాను. దీంట్లో మంచిగా అయితే మనం నింపుకోవాలండి. ఈ పచ్చడి జాడి ఎత్తే ముందు పచ్చడి జాడీని మంచిగా కడుక్కొని వాటర్ లేకుండా ఒక ఐదు పది నిమిషాల వరకు ఎండలో పెట్టి జాడీని కూడా ఆరబెట్టుకోవాలి. ఎందుకంటే మనం పచ్చడి నిల్వ పచ్చడి కదా, తడి లేకుండా చూసుకోవాలి. చూసుకొని ఇలా నింపుకోవాలండి. నాకు దీంట్లో జాడీలోకి అయితే హాఫ్ వరకు వచ్చిందండి. దీన్ని మూత పెట్టుకొని ఒక బట్టతోటి ఇట్లా మంచిగా వావిలాగా కట్టుకోవాలి. ఇలా కట్టుకుంటే మంచిగా పర్మనెంట్ అయి పర్మనెంట్ అయిపోతుంది అనమాట. మంచి మూడు రోజుల వరకు మనము అలా పక్కకి అయితే ఉంచాలండి. మనం ఏ గిన్నెలో అయితే పచ్చడి కలిపామో అందులో అన్నం వేసుకొని తింటే ఆ టేస్టే చాలా వేరుగా ఉంటుంది కదండి. చూసారా, దీంట్లో అన్నం వేసి కలుపుతుంటే ఎలా అనిపిస్తుంది చూడండి, మీకు కూడా నోరు ఊరుతుంది కదా. చూసారా, మంచి కలర్ అయితే అయ్యిందండి. కలర్తో పాటు టేస్ట్ కూడా చాలా బాగా ఉంటుంది. నేనైతే మా పిల్లలకి ఇలా అన్నం కలిపి ఒక్కొక్క ముద్ద పెట్టానండి. వాళ్ళకి చాలా ఇష్టం అన్నమాట. ఇలా నా చేత్తో పెట్టడము, కొత్త ఆవకాయతోటి తినడం అనేది చాలా సంతోషంగా అనిపిస్తుంది కదా. మంచి టేస్ట్ తోటి తినాలని అందరికీ ఉంటుంది కదండి. ఆవకాయ ముద్దపప్పు వేసుకుంటే అబ్బా ఆ టేస్ట్ అయితే వేరే కదా. అందరికీ నేను మా పిల్లలకి పెట్టానండి, చాలా బాగా కుదిరింది. చూసారా, ఇది మూడు రోజుల తర్వాత అయితే నేను ఓపెన్ చేసి చూస్తున్నానండి. ఎలా అయిందో ఒకసారి చూద్దాం రండి. చూసారా, మంచిగా ఆయిల్ అయితే పైనకి వచ్చేసింది చూడండి, బయటకు వచ్చేసింది. దాంతోపాటు కమ్మటి వాసన అయితే బయటకు వస్తుందండి. చూస్తుంటేనే ఎప్పుడెప్పుడు తినాలా అనిపిస్తుంది కదూ. చూసారా, పచ్చడి అయితే దీంట్లో వేసుకొని మనము అందులో ఉంటే మనకు కలపడానికి కొద్దిగా ఇబ్బందిగా ఉంటుంది కాబట్టి మనము ఒక గిన్నె తీసుకొని అందులో అంతా వేసుకుని మొత్తం అంతా ఒకేసారి కలిపి పెట్టుకోవాలండి. ఇలా కలిపి పెట్టుకొని మనకు ఉప్పు సరిపోకపోతే చూసుకొని మళ్ళీ వేసుకోవచ్చండి. మిగిలిందంతా మళ్ళీ జాడీలో వెతుకొని మనం అవసరమైనప్పుడు మనం తీసుకొని వాడుకోవచ్చండి. ఈ వీడియో మీకు నచ్చిందని అయితే అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.